సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎంఆర్ఎఫ్ పరిశ్రమ యూనియన్ అధ్యక్షుడు కొత్తగొల్ల శేఖర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణతో పాటు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు కొత్తగొల్ల శేఖర్ మాట్లాడుతూ, ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో కార్మికుల సమస్యలు, వారి హక్కుల పరిరక్షణకు యూనియన్ నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. కార్మికులకు న్యాయం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, సమస్యల పరిష్కారానికి యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నామని తెలిపారు.
ఎవరైతే ఉన్నారో మరి నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి అక్కడ చెప్పడం కూడా జరిగింది. ఏంది వాస్తవంగా మీరు ఒక్కసారి ఎవరైతే విమర్శ చేసిండ్రో ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి. ఆయన ఇయ్యాలని ఇయ్యొద్దని ఉద్దేశం ఉంటే గతంలోనే 180 ఎకరాల భూమిని సిద్ధాపురము గ్రామస్తులను అందరినీ ఒప్పించి మరి వాళ్ళందరికీ గవర్నమెంట్ ద్వారా డబ్బు చెల్లించిండు. అంటే ఏ ఉద్దేశంతో ఒకవేళ ఇయ్యొద్దు అనుకుంటే ఆ యొక్క భూమి తీసుకోరు కదా. మరి తీసుకున్నారు అని అంటే 180 ఎకరాల భూమి తీసుకొని మరి ఆ రోజుల్లోనే పట్టాలు కూడా మరి ఎవరైతే విమర్శించిండ్రో మరి ఈయన శివరాజ్ పాటిల్ గారు గతంలో కూడా కాంగ్రెస్ ఉన్నాడు, ఆయన ఆధ్వర్యంలోనే అప్పుడు ఇచ్చేటప్పుడు కూడా ఉన్నారు. మరి ఇది కాదు అని ఆయన ఆ రోజు ఎందుకు చెప్పలేడు? మరి ఏదైతే చీలమల్లన్న ఉన్నాడు, అక్కడ ఉన్న ఇంకా చింతగోపాల్ గారు ఉన్నారు, అప్పుడు వాళ్ళందరూ కొత్తగొల్ల కృష్ణ చైర్మన్ ఉన్నారు. మరి వీళ్ళందరూ అప్పుడు అక్కడనే ఉన్నారు. మరి వీళ్ళందరూ ఉన్నప్పుడు మీకు తెలియలేకపోయిందా? ఎందుకంటే వాస్తవం చెప్పుకోండి ఒకసారి. మీరు ఇచ్చినప్పుడు అయితే కరెక్ట్ అంటున్నారు, అది పైన కాదు అని అంటున్నారు. మీకు ఒకటే ఉద్దేశం, మీ ఉద్దేశం ఏముందో ఒకసారి చెప్పండి. పట్టా సర్టిఫికెట్లు ఇయ్యాలని ఉందా, ఇయ్యొద్దని ఉందా ఒకసారి చెప్పండి. మీకు మనస్ఫూర్తిగా ఏందైతే ఆ పట్టాలు ఇయ్యొద్దని ఉన్నది. అందుకనే మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మరి ఏదైతే 2012లో మేము కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి జగ్గారెడ్డి సార్ ఆధ్వర్యంలో పట్టా సర్టిఫికెట్లు ఇస్తే 2012లో 14లో ఎలక్షన్లు జరిగితే మరి మీరు వచ్చినాక ఏదైతే రద్దు చేయించారు, ఏదైతే ప్రోటోకాల్ అది ఇది అని మాట్లాడుతుంటారు, గవర్నమెంట్ ప్రోటోకాల్.